హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఎస్బీఐ కస్టమర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఎస్బీఐ ఖాతాదారులకు షాకింగ్ న్యూస్, ఇక రేపటి నుంచి అమలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక state bank of India SBI కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు బ్యాంకు కస్టమర్లు ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి ఆన్లైన్ అంటే ఐఎంపిఎస్ బదిలీలపై రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఇది గతంలో పూర్తిగా ఉచితంగా ఉండేది. ఇన్స్టంట్ మనీ పేమెంట్ సర్వీసెస్ అనేది real time fund transfer system. దీని సహాయంతో ఎవరైనా తక్షణమే డబ్బును బదిలీ చేయవచ్చు. ఈ సేవ ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజుల పాటు అందుబాటులో ఉంటుంది. అయితే ఇందులో కొన్నింటికి కొత్త ఛార్జీలు విధిస్తుండగా కొన్నింటికి ఎలాంటి మార్పులు లేదని బ్యాంకు వెల్లడించింది. ఇక ఐఎంపిఎస్ ద్వారా ఒకేసారి గరిష్టంగా ఐదు లక్షల వరకు బదిలీ చేయొచ్చు. ఎస్బీఐ చేసిన మార్పు ఆన్లైన్ లావాదేవీలపై మాత్రమే వర్తిస్తుందని, కొన్ని స్లాబులలో నామమాత్రపు ఛార్జీలు ఉంటాయని బ్యాంకు తెలిపింది. అయితే ఈ ఛార్జీలు ఇప్పటికీ కొన్ని ఖాతాలపై విధించటం లేదు. ఏ స్లాబుపై బ్యాంకు ఎంత ఛార్జీ విధిస్తుందో తెలుసుకుందాము. ఇక ఇరవై ఐదు వేల నుంచి లక్ష రూపాయలైనట్లయితే రెండు రూపాయలు, అలాగనే ప్రతి లావాదేవీకి జిఎస్టీ. అలాగనే లక్ష నుంచి పైబడి రెండు లక్షల వరకు అయితే ఆరు రూపాయలు ప్లస్ జిఎస్టీ. ఇక రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పది రూపాయలు ప్లస్ జిఎస్టీ. ఈ విధంగా అయితే కొత్త ఛార్జీలు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి అమల్లోకి వస్తాయని చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు అన్ని ఆన్లైన్ ఐఎంపిఎస్సి లావాదేవీలు మొత్తంతో సంబంధం లేకుండా ఉచితంగా ఉండేవి. ఇక ఈ లావాదేవీలలో మార్పులు లేవు. ఎస్బీఐ శాఖల్లో చేసే ఐఎంపిఎస్ బదిలీలకు రుసుములు అలాగే ఉంటాయి. ఇందులో ఎలాంటి మార్పు లేదు. పంపిన మొత్తాన్ని బట్టి రెండు రూపాయలు ప్లస్ జిఎస్టీ నుండి ఇరవై రూపాయలు ప్లస్ జిఎస్టీ వరకు ఉంటాయి. ఇక ఈ ఖాతాదారులకు మినహాయింపు అని చెబుతున్నారు. కొంతమంది కస్టమర్లు ఆన్లైన్ ఐఎంపిఎస్ కోసం అధిక మొత్తాలకు కూడా జీరో ఛార్జీలు ఉంటాయని ఎస్బీఐ స్పష్టం చేసింది. ఇందులో రక్షణ, పారామిలిటరీ, ఇండియన్ కోస్ట్ గార్డు, కేంద్ర ప్రభుత్వం, పోలీసు, రైల్వే ఉద్యోగులకు మినహాయింపు ఇచ్చింది. ఇక ఈ మార్పు ఎందుకు అంటే బ్యాంకు ప్రకారం ఈ నిర్ణయం ఎస్బీఐ ఆన్లైన్ ఐఎంపిఎస్సి ఛార్జీలను పరిశ్రమ నిబంధనలకు అనుగుణంగా మార్చింది. అదే సమయంలో రోజువారీ తక్కువ విలువ కలిగిన బదిలీలు మెజారిటీ కస్టమర్లకు ఉచితంగా ఉండేలా చేసింది.